Hello guys, welcome to our channel. మనం ఇప్పుడు ద్వారపూడిలోని భూగర్భ జ్యోతిర్లింగాలు అయితే చూద్దాం రండి. చిన్న అయితే కనుక ఇది ఒకటి. ఇలా గర్భం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. కిందకి కిందకి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పక్కన జ్యోతులు అవన్నీ వెలిగిస్తూ ఉంటారు. చాలా అయితే చాలా బాగుంది అసలు. ఇలా కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తాయి మనకి, కనిపిస్తున్నాయి కదా ఎదురుగా వాటర్ ఉంటాయి. వాటర్ లోపల లోపల వాటర్ ఉంటాయి. ఆ వాటర్ లోపల నిత్యం వాటర్ ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉంటాయి. ఆ వాటర్ లోపలే శివలింగాలు అయితే ఉంటాయి. పన్నెండు లింగాలు అయితే ఉంటాయి. అదే మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు అంటారు కదా, సేమ్ అదే కాన్సెప్ట్తో పన్నెండు లింగాలు అయితే పెట్టారు ఇక్కడ. ఒక్కొక్క జ్యోతిర్లింగం ఒక్కొక్క టైప్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో వీడియోలో, చాలా బాగా ఉంది కదా అసలు. మధ్యలో శివుడు అలాగా, అసలు నాకైతే అసలు మాటలు లేవు చెప్పడానికి కూడా, అంత నచ్చింది నాకు ఇదైతే కనుక. చాలా బాగా అనిపించింది. డైలీ పూజలు చేసుకుంటూ ఉంటారు పీస్ఫుల్గా. కానీ ఇక్కడ ఏమైనా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు కూర్చొని జ్ఞానం చేయడానికి ఏమైనా ఉండి చాలా బాగుండేది. ఏం లేవు, వాటర్ ఉన్నాయి. చూసేసి అలా కొద్దిసేపు చూసేసి వెళ్ళిపోవటమే, దీపం వెలిగించేసుకొని వెళ్ళిపోవటమే. ఈ కంటెంట్ మీకు నచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.